నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి 5 పూటల ఫరజ్ నమాజు తర్వాత ఏదైనా అతి ఇష్టమైన నమాజు ఉందంటే అది తహజ్జుద్ నమాజ్. తహజ్జుద్ నమాజుకు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎంత శ్రద్ధగా ఆచరించేవారంటే దీని గురించి సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం హదీసు గ్రంథాలలో ఈ విధంగా నకలు చేయడం జరిగింది. హజరత్ ఆయిషా రజియల్లాహు అన్హా కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రాత్రిపూట నిలబడి సుదీర్ఘంగా నమాజులు చేసేవారు. దాని మూలంగా ఆయన పాదాలపై వాపు కూడా వచ్చేది. అది చూసి నేను, దైవ ప్రవక్త, మీకు ఇంత శ్రమ దేనికి? అల్లా మీ వల్ల గతంలో జరిగిన పాపాలను, జరగబోయే పాపాలను కూడా మన్నించేశాడు కదా అని అనేదాన్ని. దానికి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, దానికోసమే నేను అల్లా కృతజ్ఞతలు తెలుపుతున్నాను అనేవారు. ఇకపోతే ఖురాను గ్రంథంలో కూడా సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా ఈ నమాజును ఎంతో పవిత్రంగా చేశాడు. దాని గురించి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని దీనిని ఆచరించమని కూడా అన్నాడు. దీనిని ఖురాను గ్రంథంలో ఇస్రాయిల్ సూరాలోని 79వ వాక్యంలో ఈ విధంగా తెలపడం జరిగింది. రాత్రిపూట తహజ్జుద్ నమాజు చేయి, ఇది నీకు అదనపు నమాజు. నీ ప్రభువు నిన్ను ప్రశంసనీయమైన ఉన్నత స్థానంలో ప్రతిష్ఠింప చేయడం అసంభవం ఏమీ కాదు. ఇకపోతే ఉత్తమమైన మానవులకు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆదేశించారు తహజీద్ నమాజును ఆచరిస్తూ ఉండమని. తహజీద్ నమాజులో మీరు మీ కష్ట నష్టాలను అల్లాహకు తెలపండి, దువా ప్రార్థనలు చేయండి, అవి స్వీకరించబడతాయి అని తెలియపరిచారు. దీని గురించి ఖురాను గ్రంథంలో కూడా సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా ఈ విధంగా తెలియపరిచాడు. ఖురాను గ్రంథంలోని సజదా సూరాలోని 16వ వాక్యం, వారు విశ్వాసుల వీపుల పడకలకు ఎడంగా ఉంటాయి. ఇకపోతే ఖురాను గ్రంథంలో మరో చోట అజ్జారియత్ సూరాలోని 17వ వాక్యంలో అల్లాహ్ సుబ్హానహు తఆలా ఈ విధంగా తెలియపరుస్తున్నాడు. విశ్వాసులు ప్రపంచంలో రాత్రి వేళల్లో చాలా తక్కువగా నిద్రపోయేవారై ఉంటారు. ఇకపోతే నా ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, ఈ నమాజును ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా వాళ్లకు ఖురాను గ్రంథంలో చెప్పిన విధంగా ఉన్నత స్థానాలను ప్రసాదిస్తాడు. ఇంకా ఈ సమాజంలో ఒక విలువను మరియు ఒక ప్రతిష్టను ఇస్తాడు. ఇంకా ఎవరైతే ఈ నమాజును ఆచరిస్తూ ఉంటారో వాళ్ళ యొక్క కష్టాలను మరియు దుఃఖాలను కూడా సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా దూరం చేస్తాడు. అంత ఉత్తమమైన నమాజు ఇది. ఈ నమాజును ఆచరించడం చాలా మామూలు విషయం ఏమీ కాదు. దీనిని ఎవరు ఆచరిస్తారంటే ఆ సృష్టికర్త అయిన అల్లా మీద భయభక్తులు గలవారు మాత్రమే ఆచరించగలరు. దీనిని ఆచరించాలి అనే ఉద్దేశంతో ఎవరైతే దృఢ సంకల్పంతో ఆచరిస్తారో సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తాలా వాళ్లకు కూడా ఉన్నత స్థానాలను ప్రసాదిస్తాడు.